హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను రాగి పిండితోని పుట్టు చేద్దాం అనుకుంటున్నాను, రాగి పుట్టు చేద్దాం అనుకుంటున్నాను. దీనికి మనం నా దగ్గర అయితే కనుక రాగులు ఉన్నాయి, వాటిని నేను వాష్ చేసుకొని శుభ్రంగా పౌడర్ చేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర రాగి పిండి ఉంటే కనుక డైరెక్ట్గా చేసేసుకోవచ్చు, ఓకేనా? సో కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని
స్టార్ట్.
కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని దాన్ని ఇలా ఉండ చేసుకుంటే ఇలా అవ్వాలి. తర్వాత ఇలా పౌడర్ చేస్తే పౌడర్లా రావాలన్నమాట.
చెప్తా సరిపడిన నీళ్ళు వేసుకో.
మళ్ళీ ఇంకొంచెం వాటర్ వేసాను నేను.
స్టార్ట్.
నేను ఒక స్టీల్ బౌల్లోని వాటర్ వేసుకొని క్లాత్తో ఇలా కవర్ చేసుకొని ఇలాగ టైట్గా కట్టేసుకుంటున్నాను.
స్టార్ట్.
ఈ పౌడర్ని అంతా దీంట్లోకి వేసుకోవాలి. ఈ కింద ఉన్న వేపర్ అదే వాటర్ వేపర్ ఉంటుంది కదా, దానికి దీనికి సెగలాగా వచ్చి సో ఇది కుక్ అవుతుంది. ఇలాగా గ్యాప్స్ పెట్టుకోండి. ఇలా గ్యాప్స్ పెట్టుకుంటే మంచిగా కుక్ అవుతుంది. ఈ క్లాత్ నేను తడిపిన క్లాత్ని పెట్టుకున్నాను మంచిగా. దీన్నే మీరు వాష్ చేసుకొని చేసుకున్నప్పుడల్లా మెయింటైన్ చేసుకుంటూ ఉండొచ్చు.
స్టార్ట్.
ఇలా మనము ట్వంటీ మినిట్స్ ఇలా ఈ స్టీమ్ మీద దాన్ని ఉడికించాలి, ఓకేనా? స్టీమ్ చేసి తీసుకొచ్చిన రాగి పుట్టు వేశాను. తర్వాత మనం వన్ కప్పు మీరు రాగి పౌడర్ తీసుకుంటే కనుక వన్ ఫోర్త్ కప్పు బెల్లం పౌడర్ తీసుకోండి, ఓకేనా? హాఫ్ కప్పు కొబ్బరి తీసుకోండి. కానీ ఈరోజు ఏం చేశానంటే నేను టూ కప్స్ రాగి పౌడర్ తీసుకున్నాను, హాఫ్ కప్ బెల్లం వేసుకుంటున్నాను. హాఫ్ కప్ బెల్లం వేసుకొని వన్ కప్ వచ్చేసి కొబ్బరి పౌడర్ వేసుకుంటున్నాను. మీకు కొబ్బరి కనుక బాగా ఇష్టమైతే కనుక కొంచెం ఎక్కువ వేసుకోండి. కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసుకున్నాను, కొంచెం గీ.
సౌండ్ చేద్దాం.
ఇప్పుడు మన రాగి పుట్టు లడ్డూలు రెడీ అయిపోయినాయి. వీటిలో నేను క్యాషు కూడా పీసెస్ కింద వేసి పీసెస్ చేసి వేసుకున్నాను, ఓకేనా?